ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ్. ఈ దైవ నిర్ణయం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క శుభోదయం, శుభ శనివారం. ఈరోజు నేను ఛానల్ ఎందుకు పెట్టాను అనేది మీ అందరికీ చెప్తానండి. మొట్టమొదటిగా ఈ యొక్క సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలండి. ఎందుకనంటే మనస్ఫూర్తిగా నమస్కారం చేయాలండి వాళ్ళకి. ఈరోజు ఎంత దుస్థితికి దిగజారమంటే మనం సోషల్ మీడియాలో చాలామంది మేధావులు, సైంటిస్టులు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దేవుణ్ణి జ్ఞానంలో ఉండేవాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా జ్ఞానంలో ఉన్నారు, ఏ విధంగా దేవుడి గురించి తెలియజేస్తున్నారు, ఎక్కడెక్కడో తెలియలేని మహిమలు కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాం మనం. అవి ప్రత్యక్షంగా పరోక్షంగా మనం అందరము రెండు నేత్రాలతో చూస్తున్నాం. ఆ నేత్రాలతో చూసినా కానీ దేవుణ్ణి హేళన చేసే విధంగా, వెటకారం చేసే విధంగా, దేవుణ్ణి పక్క చెవున పెట్టే విధంగా, ఈ మాటలు చెప్పిన వాళ్ళని వెటకారంగా వీడియోలు వేసే విధంగా కానీ ఈరోజు మనం దుస్థితికి దిగజారం. కానీ సకల సృష్టికి కారణజన్ముడు, కారణభూతుడు పరమేశ్వరుడు. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఈరోజు పంచభూతాలతో ఆటలాడుకుంటున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. పంచభూతాలు ఒకేసారి ఉద్భవిస్తే ప్రళయం సృష్టించబడుతుంది. ఆ ప్రళయానికి ఎవరు కూడా తట్టుకోలేరు. మానవులం, మనుషులం మనసు పెట్టి ఆలోచించాలి. ఒకప్పుడు రోజులు ఎలా ఉండేవి, ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయి? పురాణాల్లో చూసుకుంటే ఎంతో మంది ఋషులు, వేద ఋషులు చూసుకుంటే వాళ్ళ జీవితాలని మనము ఆధారంగా తీసుకొని మనం నడుచుకోవాలి. నడుచుకోలేని విధంగా ఇవాళ అటువంటి దుస్థితికి మనం దిగజారం. ప్రతి ఒక్కరు కూడా దేవుని గురించి తెలుసుకొని దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుణ్ణి పూజించాలి అనేదే ఈ యొక్క దైవ నిర్ణయం ఛానల్ యొక్క విశిష్టత. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ్.